ఆ టైంలో కూడా రాజ్యాంగం ఏ విధంగా పనిచేయాలి, ఉభయ సభలు ఏ విధంగా ఉండాలి, ఎటువంటి తీర్మానాలు జరిగేదానికి కూడా అక్కడ జరిగినటువంటి ఏదైతే సివిల్ కోడ్ ప్రొసీజర్ ద్వారానే జరిగిందనేది రాజ్యాంగం చెప్తా ఉంది. ఎవరో లంబాడీ నాయకులు, ఎంపీలు లంబాడీలు లేరు. అసలు లంబాడీలకు పార్లమెంటు తెలియదు, లోక్సభ తెలియదు, రాజ్యసభ తెలియదు. ఆ రోజుల్లో మాకు దిక్కు దివానా లేదు, చదువుకునే లేదు. ఇప్పుడిప్పుడే ఇరవై ముప్పై సంవత్సరాల చదువుకొని బయట వస్తా ఉన్నాం. మా వాళ్ళు ఏదో పోయి దొంగతనంగా ఏదో రాసుకొని వచ్చినట్టుగా ప్రచారం చేస్తే, మీరు నిజంగా దీన్ని ఛాలెంజ్ చేస్తే ఆ సుప్రీంకోర్టే మీకు సమాధానం చెప్తుంది. ఏం చెప్తా ఉంటది? ఈ publication, upon this publication of Gazette of India every such amendment shall be have force law into shall not question in front of any courts అని చెప్పేసి చెప్తా ఉంది. ఆనాడు జరగబడ్డ గెజిట్ ని ఎవరు కూడా ఏ కోర్టులో కూడా క్వశ్చన్ చేసే అధికారం లేదు అని చెప్పేసి కూడా ఇదే పార్లమెంట్ లో ఉన్నటువంటి గెజిట్ చెప్తా ఉంది. ఆనాడు రాష్ట్రపతి ఇచ్చినటువంటి, మరి అది చదవరే, అడ్డగోలుగా మాట్లాడుతూ ఉంటారు. మేము ప్రొఫెసర్లము, మేధావులం అని చెప్పేసి సమాజాన్ని రేపు చూస్తా ఉన్నారు. అది తప్పు అని తెలిస్తే మీకు ముక్కు ఎడబెట్టుకుంటారని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం.